Friends, మీకు తెలుసా కేంద్ర బడ్జెట్ని ఎలా రూపొందిస్తారు, దేన్ని ఉద్దేశించి రాష్ట్రాలకి ఏమేమి కావాలి అని చెప్పి వాళ్ళకి ఎలా తెలుస్తుంది, బడ్జెట్ని రూపొందించేటప్పుడు వాళ్ళ పార్టీ లాభాలు మాత్రమే చూసుకుంటారా లేదంటే అందరూ సలహాలు తీసుకొని బడ్జెట్ని రూపొందిస్తారా అనేది ఈ వీడియోలో మీకు చాలా క్లియర్గా సింపుల్గా చెప్పబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకండి. Let's go. ఒక ఆర్థిక budget నిర్మించడం అంత సులభమైన విషయం కాదు. ఒక ఆర్థిక సంవత్సరం అంటే ఏప్రిల్ నుంచి మార్చ్ వరకు. ఆ సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి ఎంత ఆదాయం వచ్చింది, ప్రజల నిమిత్తం ఎంత ఖర్చు పెట్టారు, పథకాలపైన, దేశ రాష్ట్ర అభివృద్ధి పైన, పెట్టుబడులపైన ఎంత ఖర్చు పెట్టారు, రాబోయే సంవత్సరంలో వేటిపైన పెట్టుబడులు పెట్టబోతున్నారు అండ్ ఇప్పుడు వరకు ఎంత అప్పులు చేశారో పూర్తిగా ప్రజల ముందు ప్రవేశపెడతారు. దీన్నే ఆర్థిక budget అంటారు. సో ఈ బడ్జెట్ని ఎలా రూపొందిస్తారు అనేది ఎక్కువ కన్ఫ్యూజన్ లేకుండా మీకు అర్థమయ్యేలాగా 4 స్టెప్స్లో చెప్తాను ఫ్రెండ్స్, జాగ్రత్తగా వినండి. budget ప్రవేశపెట్టబోయే 6 నెలల ముందు అన్ని రాష్ట్రాలకు, కేంద్ర పాలిత ప్రాంతాలకు, మరికొన్ని యూనియన్లకు కేంద్ర ఆర్థిక శాఖ ఒక circular పంపిస్తారు. అందులో వాళ్ళకు రాబోయే సంవత్సరంలో కేంద్రం నుంచి కావాల్సిన అవసరాలు, నిధులు, పెట్టుబడులు, ఇంకేమైనా కోరికలు ఉంటే అప్పులు, ఇలాంటివి ఏమైనా సమస్యలు వాళ్ళు తీర్చాలి అనుకుంటున్నారంటే కేంద్రం నుంచి, సో ఆ circular ద్వారా రాష్ట్రాలకి ఏమేమి అవసరతలు ఉన్నాయో అవన్నిటిని కేంద్ర ఆర్థిక శాఖకి పంపిస్తారు. సెకండ్ స్టెప్, కేంద్ర ఆర్థిక శాఖ దేశంలో ఉన్న అన్ని శాఖల మంత్రులకు నోటీస్ పంపుతారు. ఆ నోటీసులో ఏముంటుందంటే ఈ సంవత్సరంలో మీకు వచ్చిన ఆదాయం ఎంత, చేసిన ఖర్చులు ఎంత, మీరు పెట్టిన పెట్టుబడులు ఎంత, మరియు ఇతర సమాచారం ఒక రిపోర్ట్ చేసి మాకు పంపించండి. అండ్ అదేవిధంగా రాబోయే సంవత్సరంలో మీకు కావాల్సిన నిధులు మరియు అవసరాలు మాకు తెలియజేయండి అని ఆర్థిక శాఖ వాళ్ళు ప్రతి శాఖల మంత్రులకు కూడా ఈ నోటీస్ పంపుతారు. ప్రతి మంత్రులు కూడా వాళ్ళకున్న అవసరాలన్నిటిని కూడా కేంద్ర ఆర్థిక శాఖకి పంపిస్తారు. స్టెప్ 3, రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్రపాలిత ప్రాంతాలు మరియు వివిధ మంత్రి శాఖలు ఇచ్చిన రిపోర్ట్స్ ని దృష్టిలో పెట్టుకొని మరికొంతమందితో చర్చిస్తారు. వాళ్ళు ఎవరంటే రాష్ట్ర ప్రతినిధులు, వ్యవసాయ నిపుణులు, బ్యాంకర్లు, ఆర్థిక సంస్థలు, వాణిజ్య యూనియన్లు, చిన్న స్థాయి వ్యాపార ప్రొపరేటర్స్ తోటి ఇంకా కొంతమందితోటి చర్చలు చేసి వాళ్ళ సలహాలు కూడా తీసుకుంటారు. ఇదంతా తీసుకున్న తర్వాత ఇండియాలో ఈ సంవత్సరం ఆదాయం ప్రకారం budget ని రూపొందించడం స్టార్ట్ చేస్తారు. ఇండియా ఆదాయం తెలుసుకోవడానికి India excise department, customs department, income tax department వీళ్ళందరి దగ్గర ఈ సంవత్సరపు ఆదాయ రిపోర్ట్ ని కలెక్ట్ చేసుకుంటారు. అప్పుడు budget రూపకల్పన స్టార్ట్ చేస్తారు. అప్పుడు budget రూపొందించడంలో ఏదైనా సమస్య వస్తే ప్రధాని మంత్రితో కూడా చర్చించి ఫైనల్ డిసిషన్ తీసుకుంటారు. budget రూపొందించడం పూర్తి అయిపోయాక ఎప్పటి నుంచో వస్తున్న ఆనవాయితీ ప్రకారం ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు హల్వా వేడుకను నిర్వహిస్తారు. ఇది ఎందుకు చేస్తారంటే budget పనులు పూర్తి అని చెప్పి అందరూ తెలియడం కోసం. మీకు 3 స్టెప్స్ చెప్పాను. ఆ పనులన్నిటి కూడా ఒక పర్సనల్ గా, ప్రైవేట్ గా నిర్వహిస్తారు. స్టెప్ 4 ఇప్పుడు మీకు చెప్పబోయేది. ఈ స్టెప్ 4 లో పబ్లిక్ కి ఆర్థిక budget ని ప్రకటిస్తారు. ఇవన్నీ పనులు అయిపోయిన తర్వాత లోక్సభలో ఫైనాన్స్ మినిస్టర్ ఆర్థిక budget ని ప్రకటిస్తారు. ఈ ప్రకటించిన అనంతరం కొన్ని సమావేశాలు జరుగుతాయి లోక్సభలో.
ఆ సమావేశాల్లో ఎవరెవరికైతే ఈ బడ్జెట్ లో కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయో అన్నిటిని చర్చించి బిల్లును ఆమోదిస్తారు. ఈ బిల్లును ఆమోదించిన తర్వాత ఆ బడ్జెట్ ని ప్రెసిడెంట్ గారి దగ్గరికి తీసుకెళ్తారు. ప్రెసిడెంట్ గారు ఆ బడ్జెట్ ని ఆమోదిస్తారు. ఫ్రెండ్స్, ఇలాగే ప్రతి సంవత్సరం బడ్జెట్ ని రూపొందిస్తారు. అన్ని విషయాలు కూడా కవర్ చేసి మీకు చాలా సింపుల్ గా చెప్పాను అనుకుంటున్నాను. మీకు నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే ఓన్లీ లైక్ చేసుకోండి చాలు. ఫ్రెండ్స్, అది కాకుండా నిర్మలా సీతారామన్ గారు ఒక రికార్డును సృష్టించారు. గతంలో ప్రధానిగా పనిచేసిన మొరార్జీ దేశాయ్ గారు వరుసగా 6 సార్లు బడ్జెట్ ని ప్రకటించారు. ఆయన తర్వాత ఆయన రికార్డుని తిరగరాస్తూ వరుసగా 7వసారి ఫైనాన్స్ మినిస్టర్ గా నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ ని ప్రకటించి ఒక రికార్డుని సృష్టించారు. అలాగే వరుసగా మూడోసారి మహిళా ఫైనాన్స్ మినిస్టర్ అవడం భారతదేశంలో ఇదే తొలిసారి. ఫ్రెండ్స్, భారతదేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత నుంచి ఇందిరాగాంధీ గారి తర్వాత నిర్మలా సీతారామన్ గారు మాత్రమే మహిళా ఫైనాన్స్ మినిస్టర్ గా ఆర్థిక బడ్జెట్ ని ప్రకటించిన వ్యక్తి. మీకేమైనా విషయాలు తెలియాలంటే కామెంట్ చేయండి, తప్పకుండా నెక్స్ట్ వీడియోలో చూద్దాం. నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye bye. జై హింద్.